రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, మైనార్టీ శాఖ మంత్రి లక్ష్మణ్ కుమార్తో కలిసి బీబీకా ఆలంను దర్శించుకుని దట్టీలు సమర్పించి ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆదివారం నాడు డబీర్ పురాలోని బీబీకా ఆలం నుండి ఏనుగుపై బీబీకా ఆలం ఊరేగింపు ప్రారంభమవుతుందని, యాకుత్పురా, చార్మినార్, గుల్జార్ హౌస్, మండి మిలారం, పురాణి హవేలీ, దారుల్ సిఫా మీదుగా చాదర్ఘాట్ వరకు సాగుతుందని భద్రతా చర్యలు తీసుకున్నట్లు తెలిపారు.
మొహర్రంకు సంబంధించి పాత బస్తీలో ఉన్నటువంటి బీబీ కాలాం అష్రు ఖానాకి ఈరోజు నేను, మైనార్టీ శాఖ మంత్రి లక్ష్మణ్ కుమార్ గారు రావడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, గౌరవ మంత్రులందరం కూడా కలిసి ఈ యొక్క మొహర్రం జరుపుకోవడానికి జరపాల్సిన ఏర్పాట్లను కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా సంవత్సరాల తరబడి నుంచి, వందల సంవత్సరాల తరబడి నుంచి వస్తున్నటువంటి ఏనుగు ఏదైతే అంబారీ జులూస్ ఉందో అందుకు ఏనుగును కూడా తెప్పించడం జరిగింది. కాబట్టి ఈరోజు బీబీకా ఆలం అష్రు ఖానాకు నేను మరియు మైనార్టీ మంత్రి గారు వచ్చి ఈరోజు జరుగుతున్న మొహర్రం సంబంధించిన కార్యక్రమంలో పాల్గొన్నాం.